దానిమ్మకాయలో అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, క్యాన్సర్ కణాలకు వ్యతిరేకంగా పోరాడటానికి సహాయపడుతుంది, మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా దానిమ్మలో విటమిన్ సి, ఫైబర్ మరియు ఇతర ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్య ప్రయోజనాలు. గుండె ఆరోగ్యం. దానిమ్మలో ఉండే యాంటీఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. క్యాన్సర్ నివారణ. దానిమ్మ క్యాన్సర్ కణాలను ఎదుర్కోవడంలో సహాయపడే లక్షణాలను కలిగి ఉంటుంది. మెదడు ఆరోగ్యం. ఇది మెదడు పనితీరును కాపాడుకోవడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియ. దానిమ్మలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తి. దానిమ్మలో విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కంటి ఆరోగ్యం. దానిమ్మ పండ్లలో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇతర ఉపయోగాలు. ఔషధం. దానిమ్మ బెరడు, తొక్క మరియు గింజలను విరోచనాల నివారణకు ఔషధంగా ఉపయోగిస్తారు. రంగు. దానిమ్మ పండ్ల తోలు మరియు పూలను బట్టలకు రంగు అద్దే పరిశ్రమలో ఉపయోగిస్తారు. వైన్. దానిమ్మ నుంచి ద్రాక్ష వైన్ కంటే మెరుగైన వైన్ తయారు చేయవచ్చు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.